శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం గుడికి వెళ్ళేటప్పుడు అలాగే గుడి నుంచి వచ్చేటప్పుడు చేయవలసిన పనులు, తెలుసుకోవాల్సిన విషయాల గురించి తెలుసుకుందాము. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒకసారి అయినా గుడికి వెళ్ళాలని చెబుతారు. గుడికి వెళ్ళడం వల్ల మనకు దేవుని ఆశీర్వాదం లభించటంతో పాటు మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. గుడికి వెళ్ళేటప్పుడు ఎంత భక్తితో వెళ్తామో అలాగే గుడి నుంచి వచ్చేటప్పుడు కూడా కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని తాకకూడదు. ముఖ్యంగా ఆడవారు మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తాకకూడదు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా మాత్రమే దేవుడికి నమస్కారం చేసుకోవాలి. అంతేకాని దేవుని విగ్రహాలు మాత్రం తాకవద్దు. దేవుని దగ్గరకు వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో కాకుండా ఏదో ఒకటి మీ శక్తి కొలది తీసుకొని వెళ్ళాలి. మీ శక్తి కొలది కొబ్బరికాయని కానీ పువ్వులను కానీ తీసుకొని వెళ్ళండి. గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని ఆలయంలోని ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. దేవుడి గుడిలో ఉన్న గంటను మూడుసార్లు కొట్టడం వల్ల మనసుకు ఎంతో ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. గుడిలో దర్శనమైన తరువాత రెండు లేదా మూడు నిమిషాలైనా గుడిలో కూర్చొని లేవాలి. వెంటనే గుడి నుంచి తిరిగి బయలుదేరకూడదు. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కోకూడదు. గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే అసలు స్నానం చేయకూడదు. ఎందుకంటే మనము గుడికి వెళ్ళడం వలన మన శరీరం అంతా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయడం లేక కాళ్ళు చేతులు కడుక్కోవటం వల్ల పాజిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. గుడిలో శతగోపురం పెట్టించుకునేటప్పుడు మీ ధర్మబద్ధమైన కోరికలను కోరుకోండి. ఎందుకంటే శతగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి. కాబట్టి అప్పుడు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆంజనేయ స్వామి గుడిలో ఐదు ప్రదక్షిణలు, సాయిబాబా ఆలయంలో ఐదు లేక తొమ్మిది ప్రదక్షిణలు, వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు, వినాయకుడి గుడిలో మూడు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకార నామం జపిస్తూ మనసు అంతా భగవంతుడి రూపం పైన లగ్నం చేసుకొని ప్రదక్షిణలు చేయాలి. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.